అనన్య హనీమూన్ గురించి ఆలోచిస్తూ ఉంటే ఆనంద వచ్చి ఏంటి
బాగా ఎంజాయ్ చేయాలి హనీమూన్కి వెళ్ళి అని అనుకుంటున్నావా అని ఆనంద అంటుంది. అనన్య అంటుంది, మరి ఇంకేం చేయాలి, హనీమూన్కి వెళ్ళేది ఎంజాయ్ చేయడానికే కదా అని అంటూ ఉంటే, అవునా బాగా ఎంజాయ్ చేస్తావు అనమాట అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తాం, నీ కొడుకు నీ కోడలే అస్సలు ఎంజాయ్ చేయలేరు, ఎందుకంటే అక్కడికి వెళ్తుంది ఇద్దరం కలిసి ఫుల్గా ఎంజాయ్ చేస్తాం, కానీ నీ కొడుకు కోడలు ఎలా చేస్తారనుకుంటున్నావు, వాళ్ళు అసలు కలిసే ప్రసక్తే లేదు అని ఆనందతో చెప్తూ ఉంటుంది అనన్య. ఆనంద అంటుంది, అంతే అంటావా, కొడుకు కోడలు కలవరు అంటావా అని అంటే అస్సలు కలవరు, ఎంజాయ్ చేస్తాం, వాళ్ళు ఏడుస్తూ వస్తారు అని అంటూ చెప్పేసరికి అసలు నువ్వు తిరిగి వస్తానని అనుకుంటున్నావా అని ఆనంద అంటుంది. ఒక్కసారిగా అనన్య షాక్ అవుతుంది. ఏంటి ఏమన్నారు అని అంటే, నువ్వు మళ్ళీ అక్కడికి వెళ్ళాక ఇక్కడికి తిరిగి వస్తాను అనుకుంటున్నావా అని ఆనంద అంటుంది. తిరిగి రాలేవు నువ్వు, నిన్ను రానివ్వకుండా అక్కడే అక్కడే నిన్ను నాశనం చేసేస్తాను అని ఆనంద గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. అప్పుడు అనన్య ఇలా అంటూ ఉంటుంది, అలా చేద్దాం అనుకుంటున్నారా అని అంటే, మరి ఇంకేం చేస్తాను అనుకుంటున్నావు, హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి నిన్ను పంపిస్తున్నాను అనుకుంటున్నావా, స్కెచ్ వేశాను అంటే దానికి ప్రతిదీ అర్థం ఉంటుంది, అలాంటిది నీ విషయంలో అంత ఈజీగా ఎంజాయ్ చేయడానికి ఎలా పంపిస్తాను అనుకుంటున్నావు అని ఆనంద అంటుంది. అలా అనేసరికి ఇంకా అనన్య టెన్షన్లో ఉండిపోతుంది. ఆనంద సరే చూసుకుందాం అని చెప్పి వెళ్ళిపోతుంది.
ఆ తర్వాత అనన్య టెన్షన్ పడుతూ హనీమూన్కి వెళ్తే ఏదో ఒకటి ప్లాన్ చేసింది, వెళ్ళానంటే తను ఏదో చేసేస్తుంది అని అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే కాంచన అక్కడికి వస్తుంది. ఏందమ్మీ హనీమూన్కి వెళ్ళడానికి పెద్ద ప్లానే వేసినట్టున్నావు కదా.
నీ మొహం ఎక్కడ వేశాను, అదంతా ఆనందభైరవి ప్లాన్ కాదు వేసింది, తనే మీద స్కెచ్ వేసింది అని అంటూ చెప్తుంది. అలా ఎలా చేసిందమ్మి అని అంటే, అవును వెళ్తే అక్కడ లేపేద్దామని ప్లాన్ వేసినట్టుంది అని అనన్య చెప్తుంది. అప్పుడే కాంచన, అమ్మో చిన్న పిల్లల్ని కూడా చూడకుండా మానవత్వం లేకుండా చంపేయాలని చూస్తుందా, పదమ్మి ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అని అంటూ కాంచన అంటుంది. అనన్య అంటుంది, ఎక్కడికి వెళ్ళిపోయేది, చస్తానని చెప్పి పారిపోతానా, అస్సలు పోను, అక్కడికి వెళ్లకుండా ఏదో ఒకటి ప్లాన్ చేస్తాను అని అనుకుంటూ అనన్య చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత శరణ్య బయట నించుని చంద్రుని చూస్తూ అందులో దర్శన్ని అలానే దర్శన్ చేస్తున్నవన్నీ గుర్తు తెచ్చుకుంటూ అక్కడ చూసుకుంటూ ఉంటుంది. చంద్రునిలో తన పడ్డ బాధలు అవన్నీ తలుచుకుంటూ అక్కడ నిలబడి ఆలోచించుకుంటూ ఉంటుంది. అంతలో ఆనంద లోపల నుంచి బయటికి వస్తుంది. వచ్చేసి, అమ్మ శరణ్య ఎక్కడున్నావా అని అంటే, ఆ అత్తయ్య గారు అని అంటే, ఏంటమ్మా ఒంటరిగా ఉన్నావు బాధపడుతున్నావా అని అంటే, లేదత్తయ్య గారు అని అంటూ చెప్తే, మీరు హనీమూన్కి వెళ్ళటానికి ప్లాన్ విను, మంచి స్కెచ్ వేశాను మీ గురించి, నిన్ను దర్శన్ని కలపడం కోసం, నువ్వు అలాగే సంతోషంగా తిరిగి రావాలి అని అంటూ చెప్తుంది ఆనంద. సరే అత్తయ్య గారు అని అంటూ శరణ్య అంటే, చెప్పినట్టుగా విను శరణ్య అని అంటే సరే అంటుంది శరణ్య. పద నిద్రపోదువు కానీ అని లోపలికి ఉండగా నిన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు, ఉండగా నిన్ను టచ్ కూడా చేయలేరు, ఉండగా నిన్ను ఎవరు ఏ ప్రమాదంలోకి నెట్టలేరు, నీకు తోడుగా ఉంటానమ్మా పద అని చెప్పి లోపలికి తీసుకుని వెళ్ళిపోతుంది. శరణ్య కింద చాప బెడ్షీట్ అన్నీ వేసుకుని పడుకుంటుంది. అప్పుడే దర్శన్ వచ్చి చూస్తాడు. శరణ్య అలా పడుకోవటం చూసి సీరియస్గా వెళ్ళి బెడ్ మీద పడుకుంటాడు. ఇంకా చాలాసేపటికి దాకా నిద్ర రాదు తనకి. దొర్లి అటు దొర్లి ఇటు దొర్లి పడుకుని చాలాసేపు అవుతుంది. ఎంతసేపు అయినా అటు ఇటు దొర్లుతూ ఉంటాడు, నిద్ర పట్టదు. అలాగే చాలాసేపటికి నిద్రలోకి జారుకుంటాడు. అలాగే నిద్రలో ఇంతకుముందు దొర్లినట్టుగా అలాగే దొర్లుతూ ఉంటాడు. సడన్గా వచ్చి చివరికి వచ్చేసి శరణ్య మీద పడతాడు. పడేసరికి శరణ్య కాలికి దెబ్బ తగలడంతో గట్టిగా అరిచి అమ్మ నొప్పి నొప్పి మంట అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. నొప్పి నొప్పి అని అరుస్తూ ఉంటే దర్శన్ లేచి కూర్చుని ఏ అరవకు, అందరూ లేస్తారు అరవద్దు అని అంటూ నోరికి చెయ్యి గట్టిగా పెట్టేస్తాడు. ఇంకా తన చెయ్యి తీయమని ఎంత చెప్పినా తీయకుండా చెయ్యిని గట్టిగా పెట్టి అరవద్దు అరవద్దు అంటాడు. అప్పుడే ఆనంద వచ్చి డోర్ కొడుతూ ఉంటుంది. దర్శన్ చూసి అయిందా, ఏం చూసావా, అరవద్దు అని చెప్పాను విన్నావా, అందరూ లేచారు ఇప్పుడు అయిపోయింది పని అని దర్శన్ లేచి వెళ్తూ ఉంటే శరణ్య అంత నొప్పిలో కూడా సరే ఒక్క నిమిషం ఉండండి అని దర్శన్ని వెళ్లకుండా ఆపుతుంది. కింద ఉన్న బెడ్షీట్స్ అన్నీ తీసేసి ఇక అక్కడ వెనకాల వేసేసి దర్శన్తో పాటు వస్తుంది. అప్పుడు డోర్ తీస్తాడు దర్శన్. ఇంకా అప్పుడు శరణ్య దర్శన్ డోర్ తీసి అక్కడ నిల్చునేసరికి ఆనంద ఇలా అంటూ ఉంటుంది, అమ్మ శరణ్య ఏమైందమ్మా, ఎందుకు అరిచావు అని అంటూ అడుగుతూ ఉండటంతో అప్పుడు లీలావతి ఇలా అంటుంది, అవును శరణ్య ఏమైందమ్మా, ఎందుకు అరిచావు అని అడుగుతూ కంగారు పడుతూ ఉంటారు వాళ్ళు. అది చూసి దర్శన్ ఏమైనా చేశాడా అన్నట్టుగా ఆనంద కంగారు పడుతూ చూస్తూ ఉంటుంది. ఆనందని అలా చూస్తూ శరణ్య ఏం లేదు అత్తయ్య గారు అని అంటూ ఉంటే ఏం లేదు అంటావు, అంత గట్టిగా అరిచావు చెప్పు ఏమైందో అని అంటూ ఉంటే ఏం లేదు, నిద్రలో దొర్లుకుంటూ వచ్చి కింద పడిపోయాను అని శరణ్య చెప్తుంది. అమ్మయ్య బ్రతికించావు, నిజం చెప్తే పరువు పోయేది అని అంటూ దర్శన్ అనుకుంటాడు మనసులో. అప్పుడే లీలావతి ఇలా అంటుంది, అదేంటమ్మా నీకు ఇంకా దొర్లే అలవాటు పోలేదా, పెళ్ళైపోయింది ఇంకా ఎప్పుడు మానుకుంటావు, సడన్గా ప్రెగ్నెన్సీ వచ్చిందనుకో ఇలాగే దొర్లుతూ వెళ్ళి కింద పడిపోతే ఏంటి పరిస్థితి, నువ్వు దొర్లటం మానేసుకోవాలమ్మా అని అంటూ లీలావతి కంగారుగా అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే దర్శన్, పెద్దమ్మ అసలు దీనికి దానికి ఏమైనా సంబంధం ఉందా, ఎలా చెప్తావు పెద్దమ్మ నువ్వు అలా అని దర్శన్ అనుకుంటూ ఉంటాడు. అప్పుడే శరణ్య సిగ్గుపడుతూ ఉంటుంది. అనన్య ఇలా అనుకుంటుంది, అమ్మో దీనికి చూడు ప్రెగ్నెన్సీ అనగానే ఫేస్లో వెలుగొచ్చింది అని అనన్య అనుకుంటుంది. ఆనంద సరే అమ్మ వెళ్ళి పడుకోండి అనేసి ఇక అక్కడ నుంచి అందరూ వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోగానే శరణ్య లోపలికి వెళ్తుంది, దర్శన్ కూడా లోపలికి వెళ్తాడు. ఇక వాళ్ళు హ్యాపీగా ఇంకా బ్రతికించేసింది అనుకుంటాడు దర్శన్. ఆ తర్వాత బట్టలన్నీ లగేజ్ సర్దుకుంటూ ఉంటాడు రోహిత్. అనన్య ఎలాగైనా హనీమూన్ వెళ్లకుండా క్యాన్సిల్ చేయాలని ప్లాన్లో ఉంటుంది కాబట్టే ఇంకా ఏమండి ఇప్పుడు హనీమూన్ వెళ్ళటం అవసరమా వద్దు అని అంటూ ఉంటే కూడా అలానే ఉంది. కానీ పిన్ని ఒక్కసారి డిసైడ్ అయ్యిందంటే, ఒక మాట చెప్పిందంటే లహరి నుంచి పెద్దనాన్న నాన్న వరకు అందరూ కూడా మాట వినాల్సిందే. తను ఇప్పుడు తను ఒకసారి చెప్పేసిందే కదా, వినాల్సిందే, పద వెళ్దాం అని అంటూ వెళ్తూ ఉంటే, ఏంట్రా బాబు నువ్వు మొత్తం మీ అమ్మ మాట కాకుండా ఆవిడ గారి మాట వింటావేంటి, ఇప్పుడు ఏం చేయాలని అనన్య అక్కడే నిలబడుతుంది. రోహిత్ వెనకాల వెళ్ళిపోయి గట్టిగా అరుస్తాడు, అనన్య రా తొందరగాని అంటే వస్తున్నానండి అంటూ కిందకి పరిగెత్తుకుని వచ్చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత అందరూ కిందకు వచ్చేస్తారు. ఇక అప్పుడే టెన్షన్ పడుతూ ఉంటుంది అనన్య, ఎలా వెళ్లకుండా ఆగాలి అనేసి. ఇక అప్పుడే లీలావతి ఎలా అంటూ ఉంటుంది, అమ్మ అనన్య అన్నీ సర్దుకున్నారు కదా, వారానికి సరిపడా అన్నీ పెట్టుకున్నారు కదా అని అంటూ ఉంటే అన్నీ పెట్టుకున్నామని చెప్పి చెప్తూ ఉంటే ఇక అప్పుడే లీలావతి భర్త ఇలా అంటాడు, ఏంటి ఎందుకు వాళ్ళకి ఇలాంటివి చెప్తున్నావు, వాళ్ళు ఏమైనా చిన్నపిల్లలా, అన్నీ తెలుసు కదా వాళ్ళకి అని అంటూ ఉంటే ఇంకా అయినా ఉంటుంది కదండి అని అంటూ కంగారు పడుతూ ఉంటుంది లీలావతి. ఇక అప్పుడే ఆనంద నవ్వుతూ జాగ్రత్తగా వెళ్ళి రండి అని అంటూ ఉంటుంది. దర్శన్ శరణ్య రెడీ అయిపోయి ఉంటారు.
రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.